మామ ఇటు తిరుగు.
హాయ్, నేను మీ నాగేశ్వర్ని. ఈ వీడియో వచ్చేసి మా పెద్దారి పెళ్ళి అనమాట. సో పెద్దారి పెళ్ళి అంటే తెలియదు కదా, మా మామయ్య కూతురు శ్రీ విధ్య పెళ్ళి అనమాట. మా తాతయ్య వాళ్ళు అన్నదమ్ముళ్ళు ఐదుగురు, అందులో ఒక తాతయ్య కొడుకు కూతురుది పెళ్ళి శ్రీ విధ్య. మేము ముద్దుగా పెద్దారి అని కూడా అంటాము. అయితే ఇంట్లో నలుగు పెట్టే టైంకి వెళ్ళలేకపోయాను, కొంచెం లేట్ అయ్యింది. ఎదురు నడిచే టైంకి వెళ్ళాను అనమాట. నేను వెళ్ళేసరికి ఇలా ఎదురు నడవడానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా రెడీ చేస్తున్నారు. ఇక్కడ ఇంకంతా తాతయ్య వాళ్ళు, మామయ్య వాళ్ళు, జెంట్స్ అందరూ కూడా వెంకటేశ్వర స్వామి నామం అనేది పెట్టించుకుంటూ ఉన్నారు. ఇక ఎదురు నడవడానికి పల్లకిలాగా పట్టుకుంటాం కదా, ఇంకా అవన్నీ రెడీ చేశారు. మేళాలు అన్నీ కూడా రెడీగా ఉన్నారనమాట. అందరూ కూడా వచ్చి ఉన్నారు, చుట్టాలందరూ కూడా. ఇక లేట్ ఏం లేదనమాట, ఇంక స్టార్ట్ అయిపోతారు. సో ఇక అంతా రెడీ చేస్తూ ఉంటే వచ్చిన వాళ్ళంతా కూడా బయట కూర్చొని ఉన్నామన్నమాట. ఇంకా పెద్ద లేట్ ఏం లేదు, ఇంకా స్టార్ట్ అయిపోయారనమాట. ఇక వెంకటేశ్వర స్వామికి ఎదురు నడిచేటప్పుడు కానుకలు అవి సమర్పించుకొని వారు అవి పోసుకుంటూ ఒక ప్లేస్లో దేవుణ్ణి దింపుకొని ఇక పూజ అనేది చేసుకొని వస్తాం కదా. తర్వాత ఇంకా భోజనాలు అవన్నీ స్టార్ట్ అవుతాయి. ఇక అందరూ అమ్మ వాళ్ళు, చుట్టాలు వచ్చిన వాళ్ళందరూ కూడా కానుకలు సమర్పించారనమాట. ఉమా కూడా కానుక వేశాడు. సో ఎదురు నడవడం మెల్లగా స్టార్ట్ అయిపోయింది. ఇక ఒక చోట అలా దించుకుంటారు కదా దేవుణ్ణి, ఇంకా అలా దించుకునేది అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందే అనమాట, రాముల వారి గుడి దగ్గర. సో ఇక అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నిలబడ్డాము. మా చిన్ననాటి స్నేహితురాలు మాధవి, చాలా మందిని కలిసాము, చాలా మారిపోయారు అందరూ కూడా, పిల్లలు అయ్యారు ఇద్దరిద్దరు. అయితే బాగా ఎండ ఉండడంతో ఎక్కడ నీడ దొరికితే, ఎక్కడ చల్లగా ఉంటే అక్కడ నిలబడ్డారు. ఇక అందరినీ ఇలా లాంగ్ లుక్లో ఒక క్యాప్చర్ అయితే చేశాను.
సో ఇక్కడ అక్కడ పూజ అనేది చేస్తున్నారనమాట వెంకటేశ్వర స్వామికి. ఇక మేము ప్రసాదం తీసుకునేంతవరకు అక్కడ ఉండేసి ఈ గ్యాప్లో ఫొటోస్ తీసుకుందామని స్టార్ట్ చేసాము. అయితే ఫొటోస్ అయితే ఎండ బాగా ఉండటంతో, ఎండ ఫోకస్ పడటంతో ఫొటోస్ అనేది మంచిగా రాలేదు. రివర్స్ అనమాట. అటు సైడ్ నిలబడితే మంచిగా వస్తున్నాయి, కానీ అటు సైడ్ ఎండగా ఉందని అటు సైడ్ వెళ్ళలేదు. ఇక్కడ రేకుల షెడ్లో నిలబడి ఉన్నాము. సో ఇక ఎండ ఉండటంతో పిల్లలు మంచినీళ్ళు దాహం వేస్తుందంటే ఇంకా అక్కడ చిల్లర కొట్టుంటే అక్కడ ప్యాకెట్స్ అనేది తీసిచ్చాము. పిల్లలు ఇంకా వాటర్ తాగి చిల్ అయ్యారు కొంతసేపు అక్కడ. వీళ్ళందరూ మా రమ్య కూతురు సితార అండ్ మా అన్నయ్య కూతురు అనమాట. పిల్లలందరూ కూడా అక్కడ కొంతసేపు కూర్చున్నారు ఎండకి. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా అందరూ కూడా ప్రసాదం తీసుకుంటున్నారనమాట. ఎవరైనా ఒకరు అరా ప్రసాదం కోసం ఉండలేని వాళ్ళు, ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ప్రసాదం అనేది పంచిపెడుతున్నారు.
చెల్లి, చెల్లి వాళ్ళ అమ్మ, పెద్దమ్మ, పెదమ్మ.
మా పెదమ్మ అందరికీ ప్రసాదం పెడుతుంది. ఇంకా అందరూ కూడా ఇంకా భోజనాల కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా భోజనాలు చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయి ఈ రోజే అంటే నెక్స్ట్ డే మార్నింగ్ పెళ్ళి అనమాట. ఇంకా ఈరోజు నైటే వెళ్ళిపోతారు పెళ్ళికి. ఇంకా అయితే రెడీ అయ్యి రావాలి కదా, మ్యాక్సిమం 6కి అనుకుంటే 8 అవుతుంది అని చెప్పారు. ఇంకా అందరూ కూడా భోజనాలు చేస్తున్నారు. ఇక్కడ మా చెల్లి యూట్యూబ్ వీడియోస్ బాగా ఫాలో అవుతాను అని చెప్పి చెప్తుంది, అక్క వీడియో తీయి మన వాళ్ళందరినీ చూసుకుందామని మా చెల్లి బాగా ఎంకరేజ్మెంట్ చేస్తుంది. మా పెదమ్మ ఐస్ క్రీమ్ తింటుంది. ఇదే మా చెల్లి గిరీష. హాయ్ గిరీష.
మా చెల్లి యూట్యూబ్ వీడియోస్కి మంచిగా సపోర్ట్ చేస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి అమ్మ ఐస్ క్రీమ్ తింటుంది. ఇంకా భోజనం చేసేయడం అయిపోయింది. చల్లగా ఐస్ క్రీమ్ తింటుంది ఎండకి. ఇక్కడ మా మామయ్య, మా పెద్దనాన్న, అలాగే విజయవాడ మామయ్య అందరూ కూడా భోజనాలు చేసేసారు. ఇంకా అందరి దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇట్లా లాంగ్ లుక్లో ఒక కెమెరా అయితే చూపించేశాను అంతే. మా వారిని అయితే అడిగాను, మా ఆఫ్టర్నూన్ భోజనం చేసి వచ్చిన తర్వాత పెళ్ళికి వెళ్తామంటే నీ ఇష్టం వెళ్తే వెళ్ళు అని చెప్పారు. ఇంకా
సో పెళ్ళికి వెళ్ళమనేసరికి మా వారు హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అందులో ఇక సమ్మర్ కదా, పిల్లలకి హాలిడేస్ అని చెప్పేసి ధైర్యం చేసి పెళ్ళికి వెళ్ళాము. ఇంకా ఉమాన్ తీసుకెళ్ళలేదు. ఉమాన్ తీసుకెళ్తే అక్కడ వెదర్ ఎలా ఉంటుంది, ఫుడ్ వాటర్ చేంజ్ అయితే మళ్ళీ అక్కడ హెల్త్ ఎక్కడ పాడైపోద్ది అని చెప్పేసి సితారా నేను వెళ్ళాం. అందులో ఎప్పుడో ఒకసారి కదా అన్నయ్యలు, వదినలు, చెల్లెలు, అక్కలు అందరు కలిసేది. సో చాలా హ్యాపీగా పెళ్ళిని అయితే చాలా ఎంజాయ్ చేసాం. చాలా బాగా జరిగింది పెళ్ళి. అలాగే పెళ్ళికి వెళ్ళినప్పుడు చుట్టాలందరితో కూడా మీట్ అయ్యి ఒక డే ఒక నైట్ స్పెండ్ చేసినందుకు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ టైం మా మ్యారేజ్ అయిన తర్వాత నైట్ స్టే చేసి పెళ్లి చూసింది ఇదే.
వచ్చేసి మార్కాపురంలో అండి, దర్శి పెద్దారిది, ఇంకా అబ్బాయిది కృష్ణారెడ్డిది మార్కాపురంలో పెళ్లి చేశారు. Congratulations both of you.
మార్కాపురంలో కళ్యాణ మండపంలో అనమాట. కళ్యాణ మండపంలో రూమ్స్ కూడా బుక్ చేశారనమాట. అక్కడ సెంట్రల్ ఏసీ రూమ్లు చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. చాలా రూమ్స్ కూడా చాలా నీట్గా, ఫెసిలిటీ అయితే చాలా బాగుంది. ఇక మంచిగా నైట్ అనేది స్లీప్ వేసేసి, ఇక మార్నింగ్ ఇంకా కొన్ని సాంగాలు ఉంటాయి కదా, పెళ్లి సాంగాలు చూసేసుకొని ఇంకా పెళ్లి టైంకి రెడీ అయ్యి పెళ్లి చూసామన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో మన అమ్మమ్మ తరపున చుట్టాలందరూ కూడా ఈ వీడియో చూస్తే కింద కామెంట్ చేయండి, ఓకేనా? మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసేసుకోండి.
మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ మరి.